Welcome to Lavanya's Lifestyle. Dasara నవరాత్రులలో ఐదవ రోజు ఈ రోజు నేను మా ఇంట్లో అమ్మవారిని ఏ రూపంలో అమ్మవారిని పూజించుకున్నాను, అమ్మవారికి ఎటువంటి స్తోత్రనామాలు పఠించాను, అమ్మవారికి నైవేద్యం ఏం సమర్పించాను, ఎటువంటి పుష్పాలతో ఎటువంటి రంగు వస్త్రం సమర్పించాను, నా పూర్తి పూజా విధానం ఈ వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి పూజ చేసే ముందు ఇక్కడ నైవేద్యంగా రవ్వ కేసరి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేస్తున్నానంటే, నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్నానండి. తర్వాత దానిలోనే రవ్వ వేసేసాను. ఈ విధంగా రవ్వ వేయించుకున్న తర్వాత కొంచెం మంచి గోల్డ్ కలర్ దగ్గర దగ్గర రావాలండి. అంటే అంత కంప్లీట్గా అయిపోకర్లేదు ఫ్రై, జస్ట్ మనకి ఆ రవ్వ అనేది పచ్చివాసన పోవాలన్నమాట, అంతే. కొంచెం మంచిగా అలా వేగుతూ ఉండగా చూసారు కదా, ఇప్పుడు ఏం చేశాను అంటే ఇంకా ఆ రవ్వని నేను ఒక పక్క సైడ్ని పెట్టేసి తర్వాత వాటర్ బాయిల్ చేశానండి. ఇప్పుడు ఆ రవ్వని కాస్త కాస్త ఉండలు లేకుండా ఈ విధంగా ఆ రవ్వని ఈ వాటర్లో మిక్స్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, దీనిలోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసానండి. సో ఇంకా ఆ విధంగా రవ్వ కేసరి ప్రిపేర్ చేసేసుకుని నేను ఇక్కడ ఏ పాత్రతో అయితే రవ్వ కేసరి ప్రిపేర్ చేశానో చక్కగా అది నేను ఇక్కడ భగవంతుడి దగ్గర ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ నేనేం చేస్తాను అంటే యథావిధిగా మీకు చెప్పిన పూజ విధానాల ప్రకారమే చక్కగా ఆచమనం చేశానండి. తర్వాత దీపం పెట్టుకుని ఆచమనం చేశాను. అలాగే పిల్లల చేతి చక్కగా ఆచమనం చేయించాను. ఇంకా సంకల్పం చెప్పుకొని ఇంకా మొత్తం పూజ అంతా చేసుకున్నాక చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఈరోజు అమ్మవారికి, ఈరోజు అమ్మవారి అవతారం లలితా త్రిపుర సుందరి దేవి అవతారం అండి. సో ఈరోజు నేను లలితా అష్టోత్తర శతనామాలు చదువుకున్నాను, లలితా సహస్రనామ పారాయణ చేసుకున్నాను అండి చక్కగా. అలాగే ఈరోజు నేను నైవేద్యంగా ఏం సమర్పించాను అంటే మీరు చూసారు కదా, చక్కగా నేతితో తయారు చేసిన రవ్వ కేసరి ప్రిపేర్ చేశానండి. ఇక ఈరోజు అమ్మవారిని నేను ఎటువంటి పుష్పాలతో పూలతో పూజించాను అంటే ఈరోజు నేను గులాబీ కలర్ అంటే గులాబీ పూలతో చామంతి పువ్వులతో పూజించాను అండి. ఈరోజు అమ్మవారి వద్ద నేను పెట్టుకున్న రంగు వస్త్రం ఏంటి అంటే చూసారు కదా, శాండిల్వుడ్ కలర్ వస్త్రం పెట్టుకున్నానండి. సో ఇంకా ఈరోజు ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇక్కడ పూజ అనంతరం అమ్మవారికి ఆనంద నీరాజనాలు సమర్పిస్తున్నానండి. చూసారు కదా, మంగళహారతి ఇచ్చుకుంటున్నాను. అలాగే ఈరోజు మా లిటిల్ క్యూటీస్ కూడా నాతో పాటు చాలా చక్కగా ఆచమనం చేశారు. పూజ మొత్తం చూసారండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.